శుక్రవారం రోజుల్లో కూడా అమ్మాయిని కన్యాదానం చెయ్యకూడదు. మళ్ళీ అందరికీ ఇక్కడ ఒక సందేహం వస్తుంది, మరి ఇన్ని రోజులు చెప్తున్నారు, మిగతా రోజుల్లో వాళ్ళ పేరు బలాల మీద దొరకాలి కదా ముహూర్తం అనేది అనే సందేహం వస్తుంది. శుక్రవారం మహాలక్ష్మికి ప్రీతికరమైన రోజు. అసలు అమ్మాయిని ఆ రోజు కన్యాదానం ఇచ్చేయటం మహాలక్ష్మి మన ఇంటి నుంచి వెళ్ళిపోయిందన్న భావన ఆ తల్లిదండ్రి కలిగి దుఃఖాన్ని కలిగింపచేస్తుంది. ఇది గొప్ప ఘట్టం అండి. కన్యాదానం చేయటం అనేది చాలా గొప్ప ఘట్టం. ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకి ఆ బాధ ఏంటిదో తెలుస్తుంది. ఆ పెళ్లి చేసుకునే ఆ కన్యకి ఆ బాధ, పుట్టింటిని వదిలేసి వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, అబ్బాయి అమ్మాయి ఇంటికి వస్తాడా వాళ్ళందరినీ వదిలేసి? ఒక్కసారి ఊహించుకోండి పురుషులందరూ కూడా. కానీ తను కట్నం తీసుకొస్తూ మళ్ళా తన తల్లిదండ్రుల్ని, ఉన్న పుట్టిన ఊరిని, స్నేహితుల్ని అందరినీ వదిలేసి అత్తగారింటికి వస్తుంది. వచ్చాక ఎన్నో ఆంక్షలు, తన స్నేహితురాలతో మాట్లాడకూడదు, కలవకూడదు, పుట్టింటికి మాటికి వెళ్ళకూడదు, ఇటువంటి ఆంక్షల మధ్యలో ఉంటుంది ఈ కన్య. అటువంటి కన్యని దానం చేయటం మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాడు కూతురు పుట్టగానే తండ్రి. అటువంటి కూతురు దానం చేయటం, ఈ కన్యాదానం చేస్తేనండి ఎంతో పుణ్యం తల్లిదండ్రికి. ఆ అమ్మాయిలో లక్ష్మీదేవిగా భావిస్తూ, లేదు సీతారాములుగా భావిస్తూ, సీతగా భావిస్తూ కన్యాదానం చేయటం.